నేను డిపో మేనేజర్ కొత్తగూడెం మాట్లాడుతున్నాను. మన కొత్తగూడెం డిపోలో రెనోవేషన్ వర్క్స్ లాస్ట్ ఇయర్ జరిగింది. మంచి కలరు, టాయిలెట్స్ అన్నీ కూడా రెనోవేట్ చేయడం జరిగింది. అలాగే డ్రింకింగ్ వాటర్ కోసం దాతల సహాయంతో ఆర్ఓ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రయాణికుల సౌకర్యార్థము 2 కూలర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఫ్యాన్లు, కుర్చీలు అవన్నీ కూడా కొత్త ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే గతంలో మున్సిపాలిటీ వాళ్ళు 85 లక్షలు ఈ బస్ స్టేషన్ అభివృద్ధి కోసం శాంక్షన్ చేయడం జరిగింది. కానీ వాళ్ళు ఎలాంటి ఖర్చు ఇప్పటివరకు ఏమి చేయలేదు. అయితే ఆర్టీసీ సంస్థే తిరిగి ఈ యొక్క రెనోవేషన్ వర్క్స్, కలర్స్ ఇవన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. అలాగే ఈ బస్ స్టాండ్ కట్టి దాదాపు 48 సంవత్సరాలు అయింది కాబట్టి కొంచెం బస్ స్టాండ్ స్ట్రక్చర్ అనేది చాలా వరకు డ్యామేజ్ అయింది. మరి గవర్నమెంట్ నుంచి కనుక నిధులు కనుక వస్తే కొత్త బస్ స్టాండ్ నిర్మాణం కూడా చేయడానికి ఆర్టీసీ సంస్థ సిద్ధంగా ఉన్నది.
కొత్తగూడెం డిపో నుంచి నేషనల్ మజ్దూర్ యూనియన్ డిపో సెక్రటరీగా మాట్లాడుతున్నాము. ఈ డిపోలో ఇప్పటి వరకు ఈ డిపో మేనేజర్ గారు వచ్చిన తర్వాత 2002 నుంచి ఇప్పటి వరకు 23 నెలలు అయింది. 23 నెలలు గతంలో ఉన్న ఓఆర్ కంటే ఇప్పుడు ఉన్న ఓఆర్ అత్యధికంగా 94 డిపోలో మొదటి డిపోగా తీర్చిదిద్దడంలో ఈ డిపో మేనేజర్ గారు సఫలీకృతమయ్యారని నేను అనుకుంటున్నాను. అలాగే డిపోలో ఇంకా అపరిశుభ్రత ఉన్నది, అది పెరగాల్సిన అవసరం ఉన్నది. అలాగే మున్సిపల్ కార్పొరేషన్ నుంచి రావాల్సిన నిధులు పేరుకు పేపర్లో వాటిలో వచ్చినాయి, ప్రతినిధులు అనౌన్స్ చేస్తున్నారు. కానీ మా కార్పొరేషన్ కానీ మా డిపోకి కానీ ఎటువంటి నిధులు కేటాయించలేదు. అవి వెంటనే పై అధికారులు, జిల్లా అధికారులు, ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఈ డిపోని ఎమ్మెల్యే గారు దత్తత తీసుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే మా రీజియన్ నుంచి నిజామాబాద్ డిపోకి, నిజామాబాద్ రీజియన్కి 100 మంది డ్రైవర్లని షార్ట్ ఉన్నారనే పేరుతో వేరే రీజియన్లకి పంపారు. యాక్చువల్గా కరీంనగర్ జోన్, కరీంనగర్ పరిధిలోనే ఆ వర్కర్లు ఉంచాలా, కానీ దాని విరుద్ధంగా వేరే రీజియన్కి వాళ్ళని పంపి నానా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళని వెంటనే మా రీజన్కి, ఖమ్మం రీజన్కి తీసుకురావాలని కోరుచున్నాం. అలాగే ప్రతి డిపోలో మా కొత్తగూడెం డిపో చూసుకుంటే 20 మంది డ్రైవర్లు షార్ట్ ఉన్నారు. అలాగే 12 మంది కండక్టర్లు, మరి గ్యారేజ్ సిబ్బంది కూడా కొంతమంది షార్ట్ ఉన్నారు. వాళ్ళందరినీ డిపోకి ఫుల్ఫిల్ చేసి మా డిపో అభివృద్ధికి పాటుపడగలరని పై అధికారులని కోరుచున్నాం. అలాగే ఈ అతిథి హోటలు ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో మరి వెహికల్ పార్కింగ్, అడ్డగోలు పార్కింగ్ అయిపోయింది. వాటిని కంట్రోల్ చేయాలంటే స్టాఫ్ లేరు అనే ఇబ్బందితో చేయటం కొంతవరకు వీలు పడతలేదు. వాటిని కూడా సమన్వయం చేసి ముందుకెళ్ళాలనుకుంటే మరి తప్పనిసరిగా స్టాఫ్ను పెంచి, సెక్యూరిటీ సిబ్బందిని పెంచి అవి కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మరి ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కొత్తగూడెం జిల్లా కేంద్రంలో ఉన్న బస్టాండ్ పరిస్థితి దయనీయంగా మారిపోయింది. గత 6-7 సంవత్సరాలుగా ట్విట్టర్ పోరాటం సజ్జనార్ గారి మీద చేయడం జరిగింది. పరిసర ప్రాంతాలన్నీ అసభ్యకరంగా, లేకపోతే ఈ పరిసర ప్రాంతాలు అపరిశుభ్రతంగా మారిపోయాయని చెప్పి గతంలో ఆర్టీసీ అధికారులకు తెలియజేయడం జరిగింది. ఈ భవనం సైతం కాలం చెల్లిన భవనం. వీటిని రీమోడల్ చేసి జిల్లాకి తలమానికంగా ఆర్టీసీ డిపోను తీర్చిదిద్దండి అని చెప్పి ఇటు ఆర్టీసీ సంస్థకు, ప్రభుత్వానికి అప్పీల్ చేస్తున్నప్పటికీ కూడా దీని మీద పట్టించుకునే పరిస్థితి లేదు. గతంలో 85 లక్షలు municipality RTC depot, RTC bus stand అభివృద్ధి కోసం మంజూరు చేయిస్తున్నాము, కలెక్టర్ మంజూరు చేశారని చెప్పి మున్సిపల్ సిబ్బంది, మున్సిపల్ పాలకవర్గం చెప్పడం జరిగింది. కానీ ఈనాటి దాకా ఆ 85 లక్షలు మరి ఎందుకు ఇక్కడ వెచ్చించలేదు, ఆ డబ్బులు ఎటుపోయాయని చెప్పి మేము సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్న బస్ స్టాండ్, బస్ డిపో మరి తలమానికంగా అభివృద్ధి చేయకపోతే భవిష్యత్తులో ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. ఇప్పటికైనా అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు స్పందించి ఈ పరిసరాలు పరిశుభ్రంగా ఉండేలా చూడాలని చెప్పి, అదేవిధంగా ఇది మందుబాబులకు అడ్డాగా ఉండకుండా చూడాలని చెప్పి, ఇది వాహనదారులు కొంతమంది అర్ధరాత్రులు అపరాత్రులు అంటూ వచ్చి వాహనాలు పెట్టి మరి వెళ్తున్నారు. అట్లాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా ఈ బస్టాండ్ని కాపాడాలని చెప్పి, బస్టాండ్ అభివృద్ధికి ప్రత్యేక నిధులు కేటాయించాలని చెప్పి సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.